పిలవనే పిలవడు పేరు పెట్టి, ఒరే రారా అని పిలుస్తాడు. అంత దరిద్రమైన పేరు పెట్టుకుంటున్నారు. పేరు వల్ల శక్తి అండి, పేరు వల్ల తరించిపోతాడండి. పేరు లేకపోతే గుర్తింపు ఎలా లేదో, సరైన అర్థం ఉన్నటువంటి పేరు పెట్టుకుంటే తరించిపోతారండి. ఎంత గొప్ప పేరులో. కాబట్టి ఆ రకంగా ఈర్ష్యాద్వేషాలతో ఆ ధృతరాష్ట్రుని యొక్క కుమారులు కౌరవులు ఏడుస్తున్నారు. ఇప్పుడు అర్జునుడి మీద ఏడుస్తున్నారు. ఎందుకు? నీవు పాడైపోతు నువ్వు పాడైపోతున్నావో నీకే తెలియాలి, ఇంకొకరు ఎందుకు చెప్తారు నీకు? చెప్పరు. కాబట్టి అవతల వ్యక్తి ఎందుకు గొప్పవాడవుతున్నాడో నువ్వే తెలుసుకోవాలి, రెండూ నువ్వే తెలుసుకోవాలి. అవతల వాడు గొప్పవాడు అవుతున్నాడు, నువ్వు అవతల ఎందుకు ఎదుటివాడి మీద ఏడుస్తున్నావు? ఎప్పుడు ఏడిపే నీకు ఎదుటి వారి మీద. ఆ ఏడుపున్నవాడు ఇక్కడ పనిచేస్తాడు? ఇక ఎప్పుడు చూడు ఆ కుటుంబం మీద పడి ఏడవటానికే సరిపోయింది సమయం. ఎక్కడ నువ్వు పనిచేశావు? ఎప్పుడు నువ్వు నీ గురించి ఆలోచించుకున్నావు? నీ గురించి ఎప్పుడు ప్రణాళిక చేసుకున్నావు? ఎప్పుడు నువ్వు వృద్ధిలోకి వస్తావు? రావు. అది నీవే తెలుసుకో. గొప్ప వ్యక్తి ప్రవర్తన విధానమును నేర్చుకునే ఉదార హృదయుడవై ఉండాలి. ఎదుటి వారి యొక్క ధార్మిక నిష్టను చూసేవాడై ఉండాలి. మీరేమి చేయలేకపోతున్నారో మీరే తెలుసుకోవాలి. అసూయ అన్నది అసలు రాకూడదు. ఎవడు జీవితంలో వృద్ధిలోకి రావాలని అనుకున్నా ఒక గొప్ప వ్యక్తి తెర వెనుక చేసే సాధనను మనం గమనిస్తూ ఉండాలి. కాబట్టి సాధన అన్నది ఏమవసరం? సాధన అన్నది చాలా అవసరం మనుష్యుడు అన్నవాడి. గర్భిణితో ఉన్నప్పుడు నా తల్లి సీతమ్మను అడవులకు పంపిస్తుంటే నా తల్లి ప్రశ్నించలే, మారు మాట మాట్లాడలే, ఎందుకు పంపిస్తున్నావు అని అడగలే. నా తల్లి సీతమ్మకే లేని ఆలోచన, దౌర్భాగ్యపు ఆలోచన నీకెందుకు వచ్చిందిరా? రాముణ్ణి ప్రశ్నించేవాడివా నువ్వు? రాముణ్ణి నిందించేవాడివా? ఏ పాటి జ్ఞానము నీది నా రామచంద్రుణ్ణి అడగటానికి, ప్రశ్నించటానికి? సరైన గాలస్తే నిలబడలేని చెత్తరా నీది. అలాంటి దేహాన్ని పట్టుకొని ఆ మహాత్ముని, ఆ మహానుభావుణ్ణి రామచంద్రమూర్తి నిందిస్తావా? సీతమ్మ తల్లి నిండు గర్భిణితో ఉండగా అడవులకు పంపించాడు, ఆయన రాముడా అన్నాడు వాడు. అలాంటి వారి మాటలు మనం తీసుకొని సీతమ్మ తల్లి పేరు పెట్టుకోకుండా ఉండడమా? ఆ తల్లి గనక ఆనాడు ప్రశ్నిస్తే ఇవాళ ఒక ఇల్లాలు చేసుకున్న భార్య బయటకు ఎక్కడికో వెళ్ళి తెల్లవారొస్తే ఆ భర్త అడుగుతాడు, ఏమని? ఎక్కడికి వెళ్ళావే, రాత్రి రాలేదు అని అడిగాడు అనుకోండి, నీకేం నొచ్చింది? ఆనాడు నాలుగు రోజులు పన్నెండు నెలలు లంకలో ఉన్న సీతమ్మ వస్తేనే రాముడు ప్రశ్నించలేదు. నీకేమొచ్చిందిరా, నేను బయటికి వెళ్ళి వస్తే ఎక్కడో ఉన్నాను అని మాట్లాడేటువంటి సందర్భం వస్తుంది ఇవాళ. ఇవాళ ఆ సందర్భాలు రాలేదంటే, గౌరవం ఉందంటే ఆనాడు నా తల్లి సీతమ్మ రాముడికి ఎదురు చెప్పకపోవడమే.
అది సీతారాములంటే అది. అంత గొప్ప సీతమ్మ తల్లి పేరు పెట్టుకోకపోవడం దౌర్భాగ్యం కాదా? నా తల్లి తన కోసం ఎప్పుడు చూడలే, తన భర్త కోసం చూడలే, తన పిల్లల కోసం చూడలే, ఎప్పుడు చూడు సమాజ శ్రేయస్సు కొరకే చూసింది. నా తల్లి అన్ని కష్టాలు పడ్డది ఎవరి కొరకు? భార్యాభర్తల అనుబంధం ప్రశ్నించే రకంగా ఉండకూడదు రాబోయే కాలంలో. గౌరవం ఉండాలి, భర్త అంటే గౌరవం ఉండాలనేటువంటి దానికి నా తల్లి కష్టాలు పడ్డది ఆనాడు. ఎంతుందో రామాయణం చదివితే అర్థమవుతుంది. రామాయణం పరిపూర్ణంగా చదవాలి. చదవడమే కాదు, జీర్ణమయ్యే రకంగా చేయాలి. జీర్ణం కావాలంటే రామ రసామృతాన్ని స్వీకరించాలి. ఎలా స్వీకరించాలి? జుర్రుకొని స్వీకరించాలి. అమృతమైనటువంటి పదార్థాన్ని మనం ఎలా స్వీకరిస్తాం? మామూలుగా స్వీకరించాం, లొట్టలేసుకుంటూ స్వీకరిస్తాం. అలా రామ రసామృతాన్ని స్వీకరించాలి. అప్పుడు అర్థమవుతుంది రాముడు సీత అంటే ఏమిటి, రాముడి పేరు ఎందుకు పెట్టుకోవాలి, సీతమ్మ పేరు ఎందుకు పెట్టుకోవాలని. ఈ కాలంలో రామ అన్న పేరు కూడా తీసేసుకుంటున్నారు. ఆ పేరు కూడా పోయింది, పెడతలేరు. ఈ రెండు వేల పదిలో పుట్టినటువంటి పిల్లలు తీసుకుంటే రామ అన్న పేరు అసలు లేనే లేదు, ఆంజనేయులు అన్న పేరు కనబడుతూనే లేదు. రెండు వేల పది తర్వాత పుట్టిన పిల్లలు చూడండి. మండలి వెలుగుతుంది, మండలి వెలిగితే జిల్లా, జిల్లా వెలిగితే రాష్ట్రం, రాష్ట్రం వెలిగితే దేశం, దేశం వెలిగితే ప్రపంచం. ఒక్క సీత అన్న పేరు ఉండడం వల్ల. కాబట్టి ఎక్కడో ఒక చోట సీత అనే పేరు ఉన్నది కాబట్టి ఇంకా ధర్మం బ్రతికున్నది అని ఘంటాపదంగా చెప్పవచ్చు. సీత అన్న పేరు లేకపోతే ఈ ధర్మం ఇవాళ మహాత్ములు రాకపోతుండే భూమి మీదకి. అడుగడుగునా గురువులు వస్తున్నారు, బోధ చేస్తున్నారు. కారణం, ఈ ప్రపంచములో, ఈ దేశములో ఎక్కడో సీతమ్మ అనే పేరు కల్ల తల్లి ఉన్నది కాబట్టి ఇలా ఉన్నాం మనం. కాబట్టి మన గ్రామంలో కూడా ఈ మహాభారత ప్రవచనం జరుగుతున్నప్పుడు పుట్టినటువంటి ఆడపిల్లలందరికీ సీతమ్మ అని పేరు పెట్టుకోండి, మీకు కష్టాలు రావు. తథ్యం, సత్యం, సత్యం, సత్యం. మీ వంశం వెలిగిపోతుంది. ఆ పిల్ల గొప్ప తేజవంతురాలుగా ఉంటుంది. పెట్టండి, సీత అని పేరు పెట్టండి. ఆ తల్లి గనక ఆ రోజు.